Hi friends, welcome back to my channel. This is Durga. ఇవాళ వీడియో వచ్చేసి మా అద్దె ఇంటిలోకి గృహప్రవేశం అనమాట. అండ్ అద్దె ఇల్లుకు మారుదామని మేము షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే ఇల్లు క్లీనింగ్ సెక్షన్ అది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను మా హస్బెండ్ పిల్లలు అనమాట వచ్చాము. ఆ రోజు సండే అండి, పిల్లలకి కూడా స్కూల్ లీవ్ అని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఖాళీగా ఉన్నారు. సరే క్లీన్ చేసుకుందామని వచ్చాము. యాక్చువల్గా అయితే వాళ్ళే క్లీన్ చేసి ఇవ్వాలి. సో మేము ఉండేది పల్లెటూరు, అక్కడ వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వడం అలా ఏం ఉండదు, మనమే క్లీన్ చేసుకుని వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి వెళ్ళిన తర్వాత అంటే ఎందుకని మొత్తం డీప్ క్లీన్ చేసేసాం. మొత్తం సామాన్లు అవి పెట్టే ముందే నీట్గా అదిగోండి చెత్త మొక్కలు అవి ఉన్నాయి. ఒక చాలా రోజుల నుంచి ఇందులో ఎవరు ఉండట్లేదు అనుకుంటండి, అందుకే మొత్తం అంతా కూడా మామిడి చెట్టు నిమ్మ చెట్టు ఆకులు అవి ఉన్నాయి. సో నలుగురు ఒక్కొక్కళ్ళు ఒక్కో షిఫ్ట్ తీసుకున్నాము, ఒకళ్ళు లోపల ఒకళ్ళు సన్ సైడ్ మీద. పిల్లలైతే ఇలా బయట తుడమన్నాను, ఇంకా నేనైతే నీరసం వచ్చేసింది నాకు, సరే అని వాళ్ళు కూడా హెల్ప్ చేసి నలుగురు అయితే కలిసి మేమంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నామండి నీట్గా. ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ ఒక రోజు చేసాము. మళ్ళీ అప్పుడే కడగడం ఎందుకు అని చెప్పి అప్పటికే చాలా టైర్డ్ అయిపోయామండి. అదిగోండి మొత్తం ఇలా నీట్గా చేస్తాను. ఆ తర్వాత ఇంకొక 2 డేస్ పోయిన తర్వాత అయితే నేను వచ్చానండి. అండ్ నాకు హెల్ప్ చేయడానికి మాకు చిన్నమ్మ అని చెప్పి అవుతుంది, మా చిన్నమ్మ కూడా వచ్చిందండి. మా హస్బెండ్ని కొంచెం లైట్గా సర్పయిందంటే మొత్తం చూసారా ప్యాకెట్ ప్యాకెట్ వేసేసారు. ఇంకా నాకు అది కడిగేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చి చేతులు అయితే మంటలు. అంత సర్ప ఎవరైనా వేసుకుంటారా అసలు? అనవసరంగా ఆయనకి చెప్పాను, నేనే చేసుకోవాల్సిందే అనుకున్నాను. అలా మొత్తం కూడా హౌస్ అంతా కూడా కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేశానండి. మొత్తం కూడా నీట్గా ముగ్గులు పెడితేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది. అదిగోండి మొత్తం పైన అక్కడ గుమ్మం ముందు కూడా, అంటే ఆ నెక్స్ట్ డే వెళ్తామన్నమాట మేము.
మా చిన్నమ్మ ఫ్రెండ్స్, అదిగోండి మొత్తం చెమటలు పట్టేసి తుడిచి
అదిగోండి తనే మా చిన్నమ్మ. అండ్ కడిగేసిన తర్వాత లాక్ చేస్తుంది డోరు. <laughs> అయితే వీడియో తీస్తుంటే తీకే తీకు అంటుంది.
చిన్ని పడేసింది అంతా మా చిన్నవాడు.
ఇంక సరే అలా అయితే మేమిద్దరం తను వచ్చిన మూలాన కొంచెం ఫ్రీగా అయిందండి బాబు నాకు.
ఇప్పుడు మేము కష్టపడి చెమట ఊడ్చేలాగా మొత్తం అన్నీ కడిగాము ఫ్రెండ్స్.
ఒక్కదాన్ని అయితే చేయలేకపోయేదాన్ని, మా చిన్నోడైతే వచ్చేసాం. ఆ తర్వాత నెక్స్ట్ డే అండి మేము మార్నింగ్ ముహూర్తం అయితే పెట్టారు, 7:15 అన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా తలస్నానం అది చేసేసి పిల్లలు నేను కూడా ఆ రోజు కొంచెం ఎర్లీగానే లేచాము. లేచైతే మొత్తం కూడా ఇలా మనం ఫస్ట్ ఇల్లు మారేటప్పుడు మొదటిగా తీసుకువెళ్ళాల్సిన సామాన్లు ఏంటంటే దేవుడి ఫొటోస్ తీసుకోవాలంటండి. ఆ తర్వాత అయితే పాలు పొంగించడానికి మా ఇంట్లో ఇత్తడి గిన్నె ఉంది, అత్తయ్య గారు వాళ్ళది, కొత్తది కొనడం ఎందుకు అస్తమానం చెప్పేసి నేనైతే ఇప్పుడు ఇత్తడి గిన్నె తెచ్చుకున్నాను. అండ్ దేవుడి ఫొటోస్కి గంధం రాసి కొంచెం బొట్లు అవి కూడా పెట్టేసుకున్నాను నేను. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్టాను. అండ్ ముందు రోజు నైట్ నేను మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. అండ్ పరమాన్నానికి దేవుడి ఫొటోసు అవన్నీ. అండ్ మనం వచ్చేటప్పుడు అంటండి రోకలి రోలు అలాంటివి కూడా తెచ్చుకుంటే మంచిదంటండి. అండ్ రోకలి అవి అంటే లక్ష్మీదేవితో సమానం అంట. సో మనం ఇల్లు మారేటప్పుడు అవి కూడా తెచ్చుకుంటే బెస్ట్ అని మా ఇంట్లో అది ఉంది, చిన్నది తెచ్చుకున్నాను నేనైతే. ఎందుకు పెద్దవాళ్ళు చెప్పింది ఫాలో అయితే మంచిది కదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే మళ్ళీ పార్వతీ పరమేశ్వర్లు ఉన్న ఫోటో, కుటుంబంతో కలిసి ఉన్న ఫోటోతో మనం ఫస్ట్ తెచ్చుకుంటే మంచిదంట. నేను ఎందుకని అన్ని ఫొటోస్ అయితే తెచ్చేసాను, ఎలాగా పూజ చేసుకుంటాం కదా అని చెప్పేసి. పార్వతీ పరమేశ్వరులు ఇలా కుటుంబంలో ఇలా కూర్చుని కలిసి ఉన్న ఫోటో అయితే కంపల్సరీ ఉండాలంటండి. అంటే నాకు తెలిసినవి చెప్తున్నాను, కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. అండ్ మీకు యూజ్ఫుల్ అవుతాయి కదా అని చెప్పి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా 7:15 కదా, సో మా హస్బెండ్ నన్ను దింపేసి పిల్లల్ని దింపడానికి అయితే వెళ్ళారు. మొత్తం అన్ని బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ దొడ్లోనే మామిడి చెట్టు కూడా ఉంది కదా, అందుకని చెప్పేసి నేను మామిడాకులు అయితే కోసేసాను. ఆయన్ని కట్టమన్నాను, మర్చిపోయినట్టున్నారు. కోసి ఉంచితే అలా అయితే గుమ్మాలకైతే పెట్టేశాము. ఇంకా బంతిపూ తోరణాలు అవి ఏం కట్టలేదు, పాతిల్లే కదా అని చెప్పేసి. అండ్ ఏ ఇల్లు అయినా సరే, అద్దె ఇల్లు అయినా సొంత ఇల్లు అయినా ఫస్ట్ వెళ్ళే మొదటి రోజు ఇలా కొబ్బరికాయ కొట్టడం, పూజలు, పరమాన్నం అయితే కంపల్సరీ కదండి. ఇంకా అద్దె ఇల్లు కూడా మన ఇల్లే. ఇంకా అది ఫస్ట్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసి గుమ్మాలకి దాని పసుపు బొట్టు కూడా పెట్టేశానండి. అండ్ రెండు గుమ్మాలకి కూడా కొబ్బరికాయ కొట్టేశాను. మా హస్బెండ్ అయితే కొట్టలేదండి, ఎందుకంటే రీసెంట్గా ఒక 3 మంత్స్ అవుతుంది మా బావగారు అయితే చనిపోయారు. సో నేను ఏం చెయ్యను, నువ్వే చెయ్యి అని చెప్పారు. పంతులు గారిని కూడా అడిగామండి, ఏంటండి ఇలాగా మరి ఏం చేయమంటారంటే, సరే పర్లేదండి, మీరేం వ్రతాలు పూజలు అవి ఏం చెయ్యట్లేదు కదా, దేవుడు ఫొటోస్ అవి పెట్టి దీపం పెట్టి పరమాన్నం అయితే వండండి, అవి కంపల్సరీ చెయ్యాలండి ఇల్లు, లేకపోతే అశుభం శుభం అండి అని చెప్పారండి. అందుకని చెప్పేసి ఇంకా మామూలుగా పెద్ద పెద్ద పూజ అట్లా ఏం చేయకుండా జస్ట్ దీపారాధన చేసి కొంచెం పరమాన్నం అయితే వండి సింపుల్గా మాకున్నంతలో మేమైతే అలా అయితే ఇంకా ఎవరిని పిలవలేదు. ఇల్లు మారినప్పుడల్లా పిలవడం ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఇంకా సింపుల్గా మేమైతే వచ్చేసామండి. వచ్చేసి నేను తెచ్చుకున్న సామాన్లన్నీ కూడా ఫస్ట్ అయితే లోపల పెట్టేసుకున్నాను. గ్యాస్ మొత్తం ఇలా చిన్న బండి ఉంది మా దగ్గర, అదైతే తెచ్చుకున్నాము. మొత్తం సామాన్లు తెచ్చుకున్నప్పుడు పెద్దవి అన్నీ తెచ్చుకోవచ్చు అని చెప్పి అక్కడ ఒక స్టూల్ కూడా ఉంటే నేనైతే ఫొటోస్ని అలా సెట్ చేసేసి బొట్లు అయితే పెట్టేసా కదా. సో ఒక్కొక్క ఫోటో కూడా నేనైతే పెట్టేశాను, మొత్తం అన్నీ పెట్టేసి నీట్గా రెడీ చేసేసానండి. అండ్ కొంతమంది కొత్త గిన్నె అవి కూడా కొనుక్కుంటారు. మనకి ఇలా ఇత్తడి గిన్నె ఉంటే ప్రసాదం చేసినప్పుడల్లా మనం ఇది వేరే వాటికి ఏం యూజ్ చేయకుండా ఇలా వాడుకోవచ్చండి. అండ్ పువ్వులు అవి కూడా నేను ముందు రోజే మాకు చెట్లు దగ్గరలో ఉంటే అవన్నీ కూడా కోసేసి తెచ్చేసుకున్నాను. మందార పూలు అవి కూడా తెచ్చి కవర్లో అయితే ప్యాక్ చేసేసానండి. అండ్ దేవుడి సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా ముందు రోజు నేను కూడా తోమేశాను. చాలా రోజుల నుంచి వాడట్లేదు. సో అందుకని చెప్పేసి వాటిని బాగా తోమేసి నీట్గా. అండ్ ఇత్తడి సామాన్లు తెల్లగా రావడానికి నా ఛానల్లో టిప్ కూడా చెప్పాను, చూడండి, అప్లోడ్ చేశాను షార్ట్లో. అండ్ తర్వాత అయితే పంచపాత్రకి ఇలా పసుపు రాసి గంధం రాసి అన్నిటికీ కూడా పసుపు రాసి గంధం బొట్లు అయితే పెట్టుకుంటే పెట్టుకొని రెడీ చేసేసాను మొత్తం అన్నీ కూడా. వాటర్ బాటిల్తో నేను వాటర్ తెచ్చుకున్నాను. తెచ్చుకుని అండ్ ఇంకా పరమాన్నానికి కావాల్సిన సగ్గు బియ్యం, బియ్యం, బెల్లం అండ్ కప్స్ అవన్నీ, అగరత్తులు ఇంకా అన్నీ అంతే. ఇంకా అంతకు మించి ఏం తీసుకురాలేదు, జస్ట్ ఒక బ్యాగ్లో పెట్టుకుని తెచ్చుకున్నాను. అండ్ పక్కన మా హస్బెండ్ మాట్లాడుతుంటే మాట్లాడుతూ బొట్లు అయితే పెడుతున్నాను దీపారాజనలో అన్నీ కూడా చేసేసి. అండ్ విఘ్నేశ్వరులకి అన్నిటికీ కూడా. అండ్ అద్దె ఇల్లు అంటే అద్దె ఇల్లు కూడా మన ఇల్లే అనుకుంటాము. అండ్ మేము కూడా త్వరలో అద్దె ఇల్లు నుంచి సొంత ఇల్లుకు మారాలని చెప్పి మీరందరూ ఆ దేవుడు ఆశీస్సులు అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. అండ్ నా వీడియోని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేస్తే కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సో నా వీడియో మరికొంతమందికి అయితే వెళ్తుంది కదా. సో అందుకని నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అండ్ ఆల్రెడీ చాలామంది ఎక్కువ రెంట్ హౌసెస్లోనే ఉంటారు కదా, అండ్ కొన్ని కొన్ని టిప్స్ అయితే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి అని చెప్పి సింపుల్గా మనమైతే మధ్యతరగతి వాళ్ళం కదా, సో మనలో ఉన్నంతలో ఇలా చేసుకుంటే మంచిదని చెప్పి కొన్ని మీకు అయితే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. అండ్ మామిడి తోరణాలు కూడా నేను దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అలా ఒక్కొక్కటి. అండ్ వీడియో అట్లా లాంగ్ లెంత్ అయిపోతుందని నేనైతే ఫాస్ట్ మోడ్లో పెట్టానండి వీడియో. అండ్ దీపారాధన చేసుకోవడానికి మొత్తం రెడీ చేసేసుకుని, అండ్ పాలు పరమాన్నం వండాలి కదా, దానికి కూడా నేనైతే పసుపు రాసేసి గంధం పెట్టి బొట్లు అయితే పెట్టేశానండి. ఇంకా ఎవరిని పిలవలేదు కదా, ఇంకా అన్నీ కూడా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. మార్నింగ్ 5 అట్లా లేచానండి బాబు. అండ్ మళ్ళీ తర్వాత పిల్లల్ని స్కూల్కి కూడా పంపించాలి. ఇప్పుడు 9కి స్కూల్ అండి, వాళ్ళకి పంపించాలని చెప్పి నేను ఇంకా అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా. మా హస్బెండ్ కూడా వెళ్ళిపోతాను అంటున్నారు, గమ్మున పరమాన్నం అది వండాలి కదా, సో కొంచెం కంగారుగానే ఉంది. కానీ నేనైతే కంగారు పడలేదు, ప్రశాంతంగా అయితే చేసుకుని మొత్తం అన్నీ కూడా నీట్గా కంప్లీట్ చేసుకున్నానండి, ఏ హడావిడి లేకుండా అని చెప్పి పరమాన్నం చేశాను. అంటే ఫస్ట్ తర్వాత అయితే మెల్లగా దీపారాజన అయితే చేసేసానండి. ఒత్తులు అవి వేసేసి దీపారాజన కుందులో దీపారాజన చేసేసాను. అండ్ ఆ దేవుణ్ణి మా కష్టాలన్నీ తీర్చి తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుని దండం పెట్టుకున్నాను. అండ్ ఒక కొత్త ఇల్లును కూడా మాకు త్వరలో ఏర్పాటు చేయండి అని చెప్పి దేవుడికి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నానండి. అండ్ మనమున్న ప్లేస్ని, మనమున్న అద్దె ఇల్లుని మన సొంత ఇల్లులా భావించి చేసినట్లయితే ఆ పరమేశ్వరుడు, ఆ శివయ్య కూడా మనకి త్వరలో ఇల్లు ప్రసాదిస్తాడని ఒక హోపు, ఒక నమ్మకం అయితే ఉందండి. ప్రసాదిస్తాడంట. మనం ఉన్న ప్లేస్ని కూడా మన సొంత ఇల్లులా కూడా చూసుకోవాలంటండి. మనం మన చుట్టూ అంటే అద్దె ఇల్లు కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఉండడం అలా ఏం కాకుండా మనం ఎక్కడుంటే అదే ఇంకా మన సొంత ప్లేసు అనే ఫీలింగ్తో ఉండాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉండగలం అని చెప్పి అదిగోండి. తర్వాత అయితే మా హస్బెండ్ ఏంటంటే, నేను ఇవి ఉంటాయి కదా, గౌరీ పార్వతి, విఘ్నేశ్వరుడు గౌరీ, ఇవి గణపతి విగ్రహం అవి ఏంటంటే నేను దాని మీద పెట్టాలంట, నాకు తెలియలేదు. అందుకని నేను అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, అప్పుడప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తాం కదా, సో అలా పెట్టకూడదు ఇలా పెట్టాలని చెప్పి నాకైతే ఇటు పెట్టి చూపించారు నాకు. తర్వాత విఘ్నేశ్వర పూజ చేసేసుకుని నాకు వచ్చిన ఏవో మంత్రాలు ఉంటాయి కదా, అండ్ లక్ష్మీదేవి మంత్రము, విష్ణుమూర్తి వాళ్ళందరినీ తలుచుకుని మనస్ఫూర్తిగా పూజ అయితే చేసేసుకున్నానండి.
ఆ విఘ్నేశ్వరుడు తల్లి ఒడిలో విఘ్నేశ్వరుడు ఉండాలి అని చెప్తున్నారు నాకు. ఎందుకంటే మా హస్బెండ్ స్వామిమాల అవి వేస్తారు. సో, అందుకని అవి తెలుసనమాట. చెప్తారు కదా! అవన్నీ. పూజలవి చేస్తారు కదా! ఓన్లీ ఉత్తప్పుడైతే చేయరండి. స్వామి మాలేసుకుంటారు అప్పుడప్పుడు. సో, అలా అలా అయితే పూజలకు సంబంధించి కొన్ని కొన్ని విషయాలైతే ఆయనకి తెలిసాయి. అలా గౌరీదేవి మీద మనం విఘ్నేశ్వరుడిని ఉంచాలంట. నేనేం చేశానంటే గౌరీదేవి ఒక పక్కన, విఘ్నేశ్వరుడు ఒక పక్కన పెట్టాను. అలా పెట్టకూడదు, ఇలా పెట్టాలని చెప్పి చూపిచ్చారు. మళ్ళీ నన్ను అడగడం ఎందుకు, డైరెక్ట్‌గా ఆయనే వచ్చి పెట్టేశారు. ఆ తర్వాత ధూపం కూడా వేశానండి. అండ్ ముందుగా మర్చిపోయాను చెప్పడం మీకు. పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా చిమ్ముకోవాలండి. పసుపు నీళ్ళతో మొత్తం ఇల్లంతా కూడా చిమ్మేశాను నేను. ఆ తర్వాత ధూపం కూడా పెట్టేసి, ఆ ధూపాన్ని నేనైతే ఇల్లంతా కూడా మొత్తం వేసానండి. ధూపం, సాంబ్రాణి అవి కూడా మొత్తం వేసుకోవాలంట ఇంట్లో. ఫస్ట్ మొత్తం ఏమన్నా అంటే ఏమనాలి వాటిని, ఏమన్నా అంటే చాలా లేం కదా! మనం కొత్తగా ఉంటున్నాం కదా! అంతకుముందు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా చాలామంది. అవన్నీ కూడా మొత్తం ఏమన్నా ఇంట్లో శని ప్రభావం అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనం అప్పుడప్పుడు ఇంట్లో వీక్లీ వన్స్ అయినా సరే సాంబ్రాణి ధూపం అది ఇంట్లో వేస్తూ ఉండాలంట. పాజిటివ్ ఎనర్జీ వస్తదంటండి. అండ్ అన్నీ పెద్దవాళ్ళు మనకి చెప్తారు చాలా చాలా. మనకి అన్నీ ఫాలో అవ్వాలని ఏమీ లేదు. కొన్ని మనకి నచ్చినవి, మనకి తెలిసినవి కొన్ని కొన్ని ఫాలో అవుతాము. అండ్ మరీ చేదస్తంగా కూడా ఉండకూడదు. ఏదో కొంచెం తెలిసి తెలియనట్టు ఏమైనా మిస్టేక్ జరిగినా సరే కొన్ని తెలుసుకొని తెలియనట్టు అలా అలా ఫాలో అయిపోతూ ఉంటాను నేనైతే. నాకు ఎక్కువ నేనేం ఫాలో అవుతానంటే కొన్ని ఇలాంటి చెప్తారు కదా! సాంబ్రాణి ఇవి దేవుడికి పూజలు ఇలాంటివైతే నేను ఫాలో అవుతాను. మరీ అంత గట్టిగా అయితే ఉండనండి. నాకు తోచినట్టు, నాకు కుదిరినట్టు, నాకు టైంకి సెట్ అయ్యేటట్టు నేనైతే చేసుకుంటాను. అలా అని మొత్తం వాటిని ఆపోజిట్‌గా అయితే ఉండనండి. అలాగే చేయాలి, ఇలాగే చేయాలని కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతానండి. మనం అన్నీ ఫాలో అవ్వాలంటే కొంచెం టైం సహకరించాలి, సిట్యుయేషన్స్ సహకరించాలి, మనీ ఇవన్నీ ఉంటాయి కదా! సో, మనం మనకి తగ్గట్టు, మనకు తెలిసినట్టు ఏదో అలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా ఆ దేవుడి మీద భారం వేసేసి ముందుకైతే వెళ్ళిపోతున్నాం. అంత తర్వాత అయితే నేను ఇలా పొయ్యికి కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఒక దండం పెట్టేసుకొని అగ్నిదేవుడికి కూడా పాలైతే ఇలా పొంగిచ్చేసానండి. అసలు పాలు పొంగాలి అంటారు కదా! 3 పొంగులైతే. ఫస్ట్ పొంగు బానే పొంగిందండి. అండ్ సెకండ్ పొంగయితే అస్సలు పొంగలేదు. ఎంత స్పీడ్ పెట్టానో గ్యాసు, పొంగనంటుంది అదసల. ఏంటబ్బా అనుకున్నాను. పర్లేదులే ఇంకా అది కూడా ఇంకా నెగెటివ్‌గా తీసుకోకూడదు మనం. ఏంటంటే పోన్లే అంటే పాలు కొంతమంది ఏమంటారు, పాలు ఇంట్లో పొంగితే మొత్తం ఇంట్లో ఖర్చు అది కూడా మనీ కూడా అలా వెళ్ళిపోతాయి అంటారు. పొంగకపోతే అని నేను ఇంకేం చేశాను, ఇంకా పొంగితే ఒకలా అలా పొంగట్లేదంటే మొహో ఈసారైనా మన ఇంట్లో ఖర్చు తక్కువ అవుతదనుకుంటా, ఖర్చులన్నీ తగ్గుతాయి అనుకుంటా. సో, అందుకని పాలు పొంగట్లేదు.
అనుకున్నాను. ఫస్ట్ అయితే ఎలా అయినా 3 పొంగులైతే పొంగిచ్చాను. కానీ ఎంత స్పీడ్ పెట్టినా అది ఇత్తడి గిన్నె అవ్వడం వల్ల ఏంటో గానండి, లేకపోతే ఆ గ్యాస్ కూడా చిన్నది కదా! అందుకో మరి. పాలు పొంగించాలి అనే నియమం అయితే ఉంది కదా! సో, అందుకని అయితే పొంగించేసి చక్కగా బెల్లం అది వేసేసి అండ్ జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసాను. నేను నెయ్యి తేవడం మర్చిపోయానండి. ఇదిగో ఇలాగే పొరపాట్లు చేస్తాం. ఎంత ముందు మనం ప్రిపేర్ అయినా సరే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. నెయ్యి అయితే మర్చిపోయాను, అయ్యో! అనుకున్నా. అండ్ ఇలా ప్రసాదాలు, గృహప్రవేశాలు ఇలాంటప్పుడు మనం పరమాన్నం చేస్తే ఆ టేస్ట్ ఉంటదండి. మామూలుగా ఉండదసలు. కుదురుద్ది. ఏంటో దేవుడి ప్రసాదం చేస్తున్నామంటే పరమాన్నం అయితే. అండ్ ఆ బెల్లమేసి పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ మా హస్బెండ్ అయితే చాలా బావుంది, చేసావన్నారు. ఆయన బాగా స్వీట్ ఎక్కువ తింటారు. అందుకని స్వీట్ ఎక్కువ అంటే ప్లేస్‌లో మనం ఉత్తప్పుడైతే క్వాంటిటీస్‌గా కొలతలు వేసి అలా చేస్తాం పరమాన్నం. ఇప్పుడేంటంటే మనకొచ్చినట్టు చేసేస్తాం మనకున్న సామాన్లతో. అయినా సరే కుదురుద్ది. ఏంటో మరి ఆ దేవుడి మహత్యమో మరేంటో తెలీదు. ఇలా గృహప్రవేశం చేసినప్పుడు అలాంటప్పుడు పరమాన్నం, మళ్ళీ వరలక్ష్మి వ్రతం అలాంటి పూజలు చేసినప్పుడు పరమాన్నం అయితే నాకు బాగా కుదురుద్ది. అండ్ పక్కన తెలిసిన వాళ్ళు వాళ్ళు ఉంటే ఇద్దరు వాళ్ళు వాళ్ళకి కూడా పంపించాను. ఇంకెవరికి పిలవలేదు కదా అని చెప్పేసి. తర్వాత అయితే ఇంకా బౌల్స్ లేవని నేనైతే ప్లేట్లో పెట్టేసుకున్నాను. స్పూన్స్ కూడా తీసుకురాలేదు. ఇంకా చేత్తో అయితే తినేసానండి నేనైతే. అండ్ పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది అంటున్నా కదా, టేస్ట్ చాలా బాగుంది. స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళకి టిఫిన్ ఇంకప్పుడు ప్రిపేర్ చేయలేదు నేను. హోటల్ నుంచి తీసుకొచ్చేసారు మా హస్బెండ్. ఇంకా బజ్జీని ఇంకా ఇడ్లీ అయితే తీసుకొచ్చేసారు. సో వాళ్ళు తినేసారు బజ్జీ, అండ్ నేను కూడా తినేసాను నీరసం వస్తుందని చెప్పేసి. ఆ తర్వాత అయితే మా హస్బెండ్ బయట పని ఉందన్నారు. ఇంక నేను కూడా వెళ్ళాలి అక్కడికి. ఇంకా టిఫిన్ కంప్లీట్ చేసేసి పిల్లల్ని రెడీ చేసి ఇంకా అలా అయితే ఫైనల్లీ అలా అయితే మా గృహప్రవేశం అయితే ఇలా అయితే అయిపోయిందండి. అండ్ త్వరలోనే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి మీ అందరి ఆ బ్లెస్సింగ్స్ కూడా మా మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. అండ్ ఈ వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. అండ్ మళ్ళీ కొత్తగా ఇంకేదైనా మంచి వీడియోతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ అందరూ జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, టేక్ కేర్. అండ్ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ అయితే లాస్ట్లో మళ్ళీ మీకు వీళ్ళైతే చూపిస్తున్నాను. అంతే అండి ఈ video. Bye bye, thanks for watching.